పద్మనాభ ద్వాదశి సందర్భంగా ఈ ద్వాదశి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. జీవితంలో ప్రతి ఒక్కరూ చేసే పనిలో విజయాన్ని కోరుకుంటారు. కానీ కొన్నిసార్లు గ్రహాల అనుకూలత లేక తరచూ చేసే పనిలో ఆటంకాలు, విఘ్నాలు కలుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి చేపట్టిన పనులు పూర్తి కావేమో అని అనుమానం, నిరాశ కూడా కలిగిస్తుంది. కానీ మన సనాతన హైందవ సాంప్రదాయం చాలా విశిష్టమైనది. ఏ సమస్యకైనా పరిష్కారం చూపించి ధైర్యాన్నిస్తుంది. దైవారాధనతో కార్యసిద్ధి కలుగుతుందని, అది కూడా కొన్ని విశేష దినాల్లో చేసే పూజ వలన ఆశ్చర్యపోయే ఫలితాలు కలుగుతాయని అంటారు. అలాంటిదే ఈ పద్మనాభ ద్వాదశి యొక్క వ్రతం. ఆశ్వయుజ శుద్ధ ద్వాదశిని పద్మనాభ ద్వాదశి అని అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణు స్వరూపమైన శ్రీ అనంత పద్మనాభ స్వామిని పూజిస్తారు. వ్యాస మహర్షి రచించిన వరాహ పురాణంలో కూడా పద్మనాభ ద్వాదశి వ్రతం గురించి ప్రస్తావన ఉంది. పాపాంకుశ ఏకాదశి మరుసటి రోజు జరుపుకునే పద్మనాభ ద్వాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే కార్యసిద్ధి, శత్రుజయం ఉంటాయని పురాణ వచనం. పూర్వం పాండవులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి శత్రుజయం పొందారని ఋషివాక్యం.